పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం ఆచంటలో వైసిపి రాష్ట్ర కార్యదర్శి వైట్ల కిషోర్ ఆధ్వర్యంలో 2025 సంవత్సరానికి welcome చెప్తూ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మరియు వైసిపి నాయకుల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి వైట్ల కిషోర్ మాట్లాడుతూ 2025 సంవత్సరం ప్రజలందరూ అభివృద్ధి చెందాలని, రాష్ట్ర తెలుగువారందరూ అభివృద్ధి పదంలో నడవాలని, అలాగే 2025 సంవత్సరం రాష్ట్రం పలు అభివృద్ధి కార్యక్రమంలో ముందుకు తీసుకెళ్లాలని వైసిపి రాష్ట్ర కార్యదర్శి వైట్ల కిషోర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు వైసిపి నాయకులు, కార్యకర్తలు పాల్గొని కేకు కటింగ్ చేసి ప్రత్యేకంగా welcome పలికారు.